లక్ష్మి, విహారీ, చారుకేశ, సంధ్య వీళ్ళ నలుగురు కూడా సిద్ధార్థ్ ఇంటికి వస్తూ ఉంటారు. సిద్ధార్థ్ అకౌంట్కి అంబిక వాళ్ళు వాళ్ళు ఇస్తామన్న షేర్ని ట్రాన్స్ఫర్ చేయడంతో ఇక ఆ అడ్రస్ని పట్టుకొని లక్ష్మి వాళ్ళు ఆ ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక వాళ్ళని గమనించిన సిద్ధార్థ్ వెంటనే అంబికకి ఫోన్ చేస్తాడు. అంబిక, నీ మేనల్లుడు విహారీ, మీ ఇంట్లో ఉంటున్న ఆ లక్ష్మి వీళ్ళంతా కూడా నా అడ్రస్ వెతుక్కుంటూ నా ఇంటికి వస్తున్నారు, ఇప్పుడు ఏం చేయమంటావు అని అంటూ ఉంటే వాళ్ళు నీ అడ్రస్ వెతుక్కుంటూ అక్కడికి వస్తున్నారంటే ఖచ్చితంగా నీ అకౌంట్లోకి ముప్పై కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయన్న విషయం వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకు నా గురించి తెలియకూడదు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధార్థ్, ఒకవేళ పొరపాటున నన్ను కానీ వాళ్ళు పట్టుకుంటే అప్పుడు నీ గురించి కూడా మొత్తం అన్ని నిజాలు నేను బయట పెడతాను అని చెప్పి సిద్ధార్థ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, వద్దు సిద్ధార్థ్, ఆ పని చేయొద్దు, నీకు నేను ఇచ్చిన మాట ప్రకారమే థర్టీ పర్సెంట్ షేర్ని ఇచ్చేశాను కదా, మరి ఇంకా ఏంటి? అయినా ఆ డబ్బు నీ చేతికి వచ్చిన తర్వాత ఈ కంట్రీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోమని చెప్పాను కదా, మరి ఇంకా అదే ఇంట్లో ఎందుకున్నావు? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. వాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి నువ్వు ఆ డబ్బు తీసుకొని ఎక్కడికైనా పారిపో అని చెప్పి అంబిక సలహా ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో సరే, నా ప్రయత్నం నేను చేస్తాను, త్వరగా ఆ డబ్బంతా కూడా తీసేసుకొని ఈ దేశం వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి సిద్ధార్థ్ ఆ డబ్బంతా కూడా ఒక బ్యాగ్లోకి సర్దుకుంటాడు. మరోపక్క లక్ష్మి ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత నేను గతంలో ఓసారి ఈ ఇంటికి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఎస్, నేను పండుని తీసుకొని ఈ ఇంటికి వచ్చాను. గతంలో యమునమ్మ గారి నగలు కూడా ఈ ఇంట్లో ఉన్న వ్యక్తి కొట్టేశాడు. లేదు లేదు, అంబిక అమ్మగారే దొంగచాటుగా ఆ నగలను ఇతనికి ఇచ్చేశారు. ఆ రోజు అంబిక అమ్మగారి గురించి విహారీ బాబు గారికి చెప్దామంటే నా దగ్గర సరైన సాక్ష్యం లేదు. కానీ ఇప్పుడు కనుక ఒకవేళ అతను దొరికితే ఖచ్చితంగా ఇందులో అంబిక అమ్మగారి కుట్ర ఉన్నట్టే అని చెప్పి లక్ష్మి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధార్థ్ లగేజ్ అంతా కూడా సర్దుకొని గోడ దూకి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి వాళ్ళు ఇంట్లోకి వచ్చి ఎవరు లోపల అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అందరూ తలా ఒక వైపు నుండి సిద్ధార్థ్ కోసం వెతకడం మొదలు పెట్టడంతో సిద్ధార్థ్ డబ్బుతో పారిపోవడం కష్టం అనుకుని ఆ డబ్బుని దాచేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ సంధ్య, ఎక్కడికి రా పారిపోతున్నావు, ఆగు అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది. ఎవరండి మీరు, ఎందుకు నా ఇంటికి వచ్చారు, నన్ను ఎందుకు పట్టుకొని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి వదలండి నన్ను అని సిద్ధార్థ అంటూ ఉంటే, వదిలేయడానికి కాదురా నిన్ను పట్టుకుంది, మర్యాదగా నిజం చెప్పు. ఆ వంద కోట్లలో ముప్పై కోట్లు నీ అకౌంట్కి వచ్చాయి కదా, ఆ ముప్పై కోట్లు నువ్వేం చేసావో అని సంధ్య నిలదీస్తూ ఉంటుంది. మీరు ఏ డబ్బు గురించి మాట్లాడుతున్నారండి, ముప్పై కోట్లు ఏంటి అని చెప్పి సిద్ధార్థ అంటూ ఉంటాడు. ఏమీ తెలియనట్టుగా బాగానే నటిస్తున్నావులే, నీ అకౌంట్లోకి వచ్చాయి కదా ముప్పై కోట్లు, ఆ ముప్పై కోట్ల గురించే నేను అడుగుతున్నాను, మర్యాదగా ఆ డబ్బు ఎక్కడ పెట్టావో నిజం చెప్పు అని ఇన్స్పెక్టర్ సంధ్య సిద్ధార్థని నిలదీస్తూ ఉంటుంది. మరోపక్క అంబిక పోలీసులకు ఆ సిద్ధార్థ గాని దొరికిపోతే నా గురించి సుభాష్ గురించి కూడా తెలిసిపోతుంది. ముఖ్యంగా సుభాష్ ఇరుక్కుపోతాడు, ఎందుకంటే మిగతా డబ్బంతా కూడా సుభాషే కదా ట్రాన్స్ఫర్ చేసింది అని చెప్పి వెంటనే అంబిక సుభాష్కి ఫోన్ చేసి, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సుభాష్, పోలీసులు నీకోసం కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడే పోలీసులు సిద్ధార్థ్ ఇంటికి వెళ్ళారట, అక్కడ వాడు కనుక మన పేరు బయట పెట్టేస్తే ఇక అంతే సంగతులు. నేనంటే విహారిని ఏదో ఒక విధంగా మేనేజ్ చేయగలుగుతాను, కానీ ఆల్రెడీ విహారీ నిన్ను గతంలో కూడా అరెస్ట్ చేయించాడు. ఇప్పుడు కూడా ఏమాత్రం నీ గురించి తెలిసినా నిన్ను అసలు విడిచిపెట్టాడు. అందుకే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, ఎక్కడికైనా దూరంగా పారిపో అని చెప్పి అంబిక సుభాష్కి ఫోన్ చేసి చెబుతూ ఉంటుంది. మరో పక్క సిద్ధార్థ్ని చారుకేశ, ఇన్స్పెక్టర్ సంధ్య ఇద్దరు పారిపోకుండా పట్టుకొని మర్యాదగా నిజం చెప్పు, ఎవరు ఆ వంద కోట్లు నొక్కేసింది అని అంటూ ఉంటే నాకేం తెలీదు అని బుకాయిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఇంట్లో నుండి సిద్ధార్థ్ బ్యాగ్ని తీసుకుని వస్తుంది. నీకేం తెలియకపోతే ఈ బ్యాగ్లోకి ఇంత డబ్బు ఎలా వచ్చింది? ఇప్పటికైనా నిజం చెప్పు, లేకపోతే నిన్ను అరెస్ట్ చేసి మా స్టైల్లో నిన్ను విచారిస్తాము, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాము, అప్పుడు నిజాలన్నీ కూడా నువ్వే బయట పెట్టేస్తావు అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో వద్దు, దయచేసి నన్ను అరెస్ట్ చేయొద్దు, నేను అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి సిద్ధార్థ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, లక్ష్మి వీళ్ళందరూ కూడా షాకింగ్గా వింటూ ఉంటారు. ఇదంతా చేసింది మరెవరో కాదు, మీ మేనత్త అంబిక అని చెప్పి విహారీకి సిద్ధార్థ్ చెబుతూ ఉంటాడు. రే, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? నువ్వు తప్పు చేసింది చాలక మా అత్తయ్యని ఇరికించాలని చూస్తున్నావా అని చెప్పి విహారీ అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధార్థ్, అవును నేను చెప్పేది నిజం, మీ అత్తయ్య అంబికాదేవి నేను ఇద్దరం కూడా ఒకప్పుడు క్లాస్మేట్స్. మొదట్లో మేమిద్దరం కూడా ప్రేమించుకున్నాము. కానీ ఆ తర్వాత ఇద్దరం బ్రేకప్ అయ్యాము. కొన్నాళ్ళ తర్వాత అంబిక సుభాష్ని ప్రేమించింది. మేమిద్దరం ప్రేమించుకున్నప్పుడు అంబిక తను చేసే ప్రతి విషయం గురించి నాతో షేర్ చేసుకునేది. అలాగే మీ నాన్నగారిని తను ఎలా మర్డర్ చేయించిందో, ఆస్తి అంతా కూడా ఎలా కొట్టేయాలని చూసిందో ఇదంతా కూడా నాతో షేర్ చేసుకుంది. అప్పటి నుండి కొన్నేళ్ళ వరకు నేను తనని కలవలేదు. ఈ మధ్య నాకు బాగా డబ్బులు అవసరం ఉండడంతో అంబికాకి ఫోన్ చేసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేశాను. అలా తనని ఫాలో అవుతూ తన ప్రతి కదలికను తెలుసుకుంటున్న నాకు మీ కంపెనీలో వంద కోట్లు నొక్కేయాలని చూస్తుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో ఎలాగైనా సరే ఆ వంద కోట్లలో నాకు కూడా షేర్ ఇవ్వాలని, షేర్ ఇవ్వకపోతే తనకి సంబంధించిన సీక్రెట్స్ అన్నీ కూడా బయట పెడతానని నేను అంబికని బెదిరించాను. అందుకే అంబిక ఆ వంద కోట్లలో ముప్పై శాతం షేర్ని అంటే ముప్పై కోట్లను నాకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చేసింది. ఇదే జరిగింది అని చెప్పి సిద్ధార్థ్ విహారీ వాళ్ళకు జరిగింది మొత్తం కూడా చెప్పేస్తాడు. ఇక దాంతో చారుకేశతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నేను ఊహించింది నిజమే, విహారీ గారి కంపెనీలో ఆ వంద కోట్లు నొక్కేయాలని చూసింది అంబిక అమ్మగారు ఆ సుభాష్ అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. విహారీ, ఇప్పుడు ఏం చేయమంటావు? ఆ వంద కోట్లు నొక్కేసింది స్వయాన మీ మేనత్తే కదా, ఇప్పుడు మా స్టైల్లో యాక్షన్ తీసుకోమంటావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారీ, తీసుకోండి ఇన్స్పెక్టర్ గారు, తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే, నా మేనత్తైనా అది ఎవరైనా సరే. ఇప్పుడు మనం నెక్స్ట్ సుభాష్ ఇంటికి కూడా వెళ్ళాలి, సుభాష్ని కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సంధ్య, మనం వెళ్ళేసరికి ఈ పాటికి ఆ సుభాష్ అక్కడి నుండి పారిపోయే ఛాన్స్ ఉంది, ఇప్పుడే మా వాళ్ళకి ఫోన్ చేసి సుభాష్ ఇంటి మీద దాడి చేయమని చెప్తాను అని ఇన్స్పెక్టర్ సంధ్య తన టీంకి ఫోన్ చేసి సుభాష్ని అరెస్ట్ చేయమని చెబుతుంది. ఇక దాంతో పోలీసులు సుభాష్ని పట్టుకోవడానికి తన ఇంటికి వెళ్తారు. మరోపక్క ఇంట్లో ఉన్న అంబిక ఈ సుభాష్ వెళ్ళిపోయాడో లేదో అని చెప్పి సుభాష్కి ఫోన్ చేస్తూ, సుభాష్ నీకు కంట్రీ దాటి వెళ్ళిపోమని చెప్పాను కదా, నువ్వు వెళ్ళిపోతే నెమ్మదిగా నేను కూడా ఏదో ఒక విధంగా మేనేజ్ చేసి ఇక్కడి నుండి వచ్చేస్తాను. ఆ డెబ్బై కోట్లతో మనమిద్దరం కలిసి వేరే కంట్రీలో ఏదైనా బిజినెస్ పెట్టుకుందామని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అలాగే అంబిక, ఇప్పుడే నేను పాస్పోర్ట్తో పాటు కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తున్నాను అని చెప్పి సుభాష్ అంటూ ఉండగా అప్పుడే పోలీసులు సుభాష్ ఇంటిని చుట్టుముడతారు. సుభాష్ని పారిపోకుండా పట్టుకొని తనని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు మా అత్తయ్య అంబిక వంతు, తనని కూడా అరెస్ట్ చేయాలి పదండి అని చెప్పి విహారీ పోలీసులను తీసుకొని ఇంటికి వస్తాడు. విహారీ, ఏంట్రా ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, పోలీసులను తీసుకొచ్చావేంటి అని చెప్పి యమున అంటూ ఉంటే, అమ్మ ఇన్ని రోజులు ఆ వంద కోట్లు నొక్కేసింది ఎవరా అని చెప్పి నేను చాలా కంగారు పడ్డాను. పాపం అనవసరంగా అందరూ కలిసి లక్ష్మి మీద నిందలు వేశారు. ఆ వంద కోట్లు నొక్కేసిన వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు అని విహారీ చెప్పడంతో అంబిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నా గురించి తెలిసిపోయిందా ఏంటి అని సహస్ర టెన్షన్ పడిపోతూ ఉండగా ఇకప్పుడు ఇన్స్పెక్టర్ సంధ్య వైపు చూస్తూ, మేడం అంబిక అత్తయ్యని అరెస్ట్ చేయండి అని విహారీ అంటూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా, అంబికని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి పద్మాక్షి కూడా అంటూ ఉంటుంది. అవునత్తయ్య, ఇదంతా చేసింది మరెవరో కాదు అంబిక అత్తయ్యే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అలా పోలీసులు అంబికని అరెస్ట్ చేస్తూ ఉంటే అప్పుడు విహారీ, కేవలం ఈ వంద కోట్లు నొక్కేసినందుకు మాత్రమే కాదు, మా నాన్నగారిని చంపినందుకు కూడా నేను తన మీద కేసు పెడుతున్నాను. ఇంకా ఎప్పటికీ తను జైలు నుండి తిరిగి రాకుండా తనకి శిక్ష పడేలాగా చెయ్యండి అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు యమున, ఏంట్రా నువ్వు అనేది, అంబిక మీ నాన్నని చంపించడం ఏంటి అని అంటూ ఉంటే, అవునమ్మా అదే నిజం, ఇన్ని రోజులు నాన్న అనుకోకుండా జరిగిన ప్రమాదంలో చనిపోయారేమో అనుకున్నాము, కానీ నాన్నను కావాలని చంపించారు, ఇదిగో ఈ అంబిక అత్తయ్యే చంపించేసింది అని చెప్పి విహారీ అనడంతో యమున ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు నేను ఇక వస్తాను అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మి చేతిని పట్టుకొని, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు లక్ష్మి, మాతో పాటు ఇక్కడే ఉంటావు అని విహారీ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్న విహారీ, ఆ లక్ష్మి ఇక్కడ ఉండడం ఏంటి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, ఇప్పటి వరకు లక్ష్మి వంద కోట్లు నొక్కేసిందని అందరూ తనని అపార్థం చేసుకున్నారు, కానీ ఇప్పుడు నిజమేంటో రుజువైంది, తను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ అయింది. మరి అటువంటప్పుడు తను ఇక్కడ కాక ఇంకెక్కడ ఉంటుంది? తను ఎప్పటిలాగే మనతో పాటు ఇక్కడే ఉంటుంది. దయచేసి ఎవరూ కూడా నేను తీసుకున్న నిర్ణయానికి అడ్డు చెప్పొద్దు అని విహారీ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.